కానీ ఆయనకు డిజైర్ ఉంది, నా కూతురు ఒక్కళ్ళన్నా ఐఏఎస్ అవుతే కలెక్టర్ గారు వాళ్ళ నాన్న అనిపించుకోవాలని ఆయన కోరిక. పెద్ద కూతురుతో చెప్పాడు, అమ్మ ఐఏఎస్ అవ్వే అని. అది మంచి కూతురు, మ్యాటర్ ఉన్న డాటర్, అలాగే నాన్న అని ఐఏఎస్ చదివేసింది. ఆ పిల్ల అయిపోయింది. ఆ పిల్లని చూసి నలుగురు చెల్లెలు అయిపోయారు. ఒక ఇంట్లో ఐదుగురు ఐఏఎస్లు ఉంటారా? ఉన్నారు. అది సూర్య అమ్ముకుని ఆయన. కాబట్టి విద్వత్తు ఒకటి సొత్తు కాదు, అర్థమైందా? ఎవడైనా ఏదైనా అవ్వచ్చు. ఇటువంటి స్థితి ప్రపంచంలో ఉంది, మన దేశంలో ఉంది, అటువంటి హక్కు మనకుంది. కాబట్టి ఏమో నిర్ణయించుకోవాలి. ఇప్పుడు బూరెలు పెడుతున్నారా? అందులో వేసారా? గోపురంలో వేస్తారు. ఇప్పుడు ఇప్పుడు అక్కడ జరుగుతుంది. బూరెలు వాసన వస్తుందా? అప్పుడప్పుడు వస్తుంది అలా కవర్లో తెస్తే. మరి నేనేమో నిన్న మధ్యాహ్నం తిన్నాను, నాకు మనసు ఏసేయి అని చెప్పి. మరి తింటావా? తినకూడదు. ఎందుకని? రాకాసి, ఇవాళ ఏకాశి, చూడక నాకేసి సరదాకి నానా. మరి ఇవాళ ఏకాదశి కదా, ఊరు తీసుకొచ్చి ఇచ్చినా తినకూడదు. మనసుతో చెప్తాను, నోర్మోయ్. ఎవరితో? ఆ వాళ్ళతో చెప్పడం కాదు, మనం మనసుతో కూడా మాట్లాడాలి. నోర్మోయ్, ఇవాళ పెట్టకూడదు, నో బూరే నో గారే. ఇవాళ తాగితే నీళ్ళు తాగు, లేదా పండు తిను. అలా అలా మనం మన మనసుతో చెప్పాలి. లక్ష్యం ఉండాలి. లక్ష్యం ఉంటే మళ్ళీ ఓ పదేళ్ళ తర్వాత ఏం పేరు నీ పేరు? అమృత. అమ్ము నేనేనండి అప్పుడు దూరవాసపురంలో దుబ్బలో దోస్తమ్మ పక్కన మీరు అప్పుడు నేను నైన్ చదువుతున్నాను అప్పుడు అని నువ్వు చెప్తావు. అయ్యి బాబాయ్ ఆఫీసర్ గారు అని మేము ఆ స్థితికి వస్తావా నానా? ఇది రెండు వేల ఇరవై నాలుగు ముప్పై నాలుగులో నువ్వు పెద్ద పొజిషన్లో ఉండాలి. అంటే ఏ పొజిషను? నువ్వు చేయడం కాదు, నీకు చేయాలి జనం. అర్థమైందా? వస్తావా నానా? బంగారు తల్లి చేయవచ్చు. పాటించాను కదా, రోజు మంత్రం చేయి. ఇక్కడ తెలుగులోనే ఉంది కదా ఈ శ్లోకం, నేర్చుకో. అందరూ చెప్పండి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అర్థం ఏమిటి? మా పిల్ల చదువు ఇక్కడ అర్థం ఉందా? చదువు గట్టిగా.
రక్షించుట కొరకు, దుర్మార్గులను నశింపచేయుట కొరకు మరియు ధర్మమును పునఃస్థాపించుట కొరకు ప్రతి యుగమును నేనే స్వయముగా అవ అవతరించెదను.
భగవద్గీతలో నెంబర్ కూడా ఇచ్చాను చూడు, ఎన్నో అధ్యాయం ఏంటో చెప్పండి.
నాలుగో అధ్యాయం ఎనిమిదో శ్లోకం.
నాలుగో అధ్యాయంలో ఎనిమిదో శ్లోకం. మీ అందరి కార్డులు వచ్చినాయి, రాకపోతే ఇస్తాను. ఆ కార్డులోనే ఈ శ్లోకం ఉంది. నేనేం చెప్తా అంటే ఇది భగవద్గీతలో ఒక కీలకమైన శ్లోకం, అంటే గుండెకాయలాగా నేను వస్తాను అని అష్యూరెన్స్ ఇచ్చాడు ఆయన. ఎప్పుడు వస్తాడు? ఎప్పుడు వస్తాడు? దేనికి వస్తాడు? పర్పస్ ఆఫ్ విజిటింగ్ చెప్పాడు. నేను ఇస్తాను సార్, కంగారు ముందు పిల్లలు నేను మీకు ఇస్తాను, డోంట్ వర్రీ. పరిత్రాణాయ సాధూనాం. పరిత్రాణాయ అని మనం పవిత్రాణాయ ఇస్తాం అనకూడదు. నేను పరిత్రాణ అంటే రక్షించుట అని అర్థం. ఎవరిని? సాధూనాం, సాధువులు రక్షించడం కొరకు. రెండో లైన్లో వినాశాయ చ దుష్కృతాం, దుష్కృతులు అంటే చెడ్డ పనులు చేసేవాడు, వాళ్ళని శిక్షించడం కొరకు. సంభవామి, I will appear, I come, సంభవామి యుగే యుగే, ప్రతి యుగంలో నేను వస్తాను అన్నాడు. అయితే ఫస్ట్ ఫస్ట్ డైలాగ్ ఏంటండి? పరిత్రాణాయ సాధువున. మనం ఏమంటాం? దేవుడు ఉన్నాడా, ఇన్ని అంజాలు జరుగుతున్నాడు, రావట్లేదు అంటాం. దేవుడు రావడానికి కారణం ఏమై ఉండాలి? చెడ్డోళ్ళు పెరగడం కాదు, మంచివాడికి కష్టం వస్తే వస్తాడు. మనమే మంచోళ్ళు అవ్వకపోతే ఆయన ఎందుకు రావాలి? ఒక కథ చెప్తే మీకు పట్టుకుంటారు, చెప్పేసి వెళ్తాను, మళ్ళీ ఇంకో చోట కళ్యాణం ఉంది. మీకు రావణాసురుడు బొమ్మ, రాముల వారి బొమ్మ పెడితే ఏది తీసుకుంటారు అదే? అందరూ ఇలాగే చేతులు ఎత్తారు. ఆ స్వామీజీ ఒక ఆయన చాలా తెలివిగా రామకృష్ణ మఠం ఆయన చెప్పారు. కాకపోతే రాముల వారి బొమ్మ మట్టిది, రావణాసురుడు బొమ్మ బంగారం. ఇప్పుడు ఏ బొమ్మ తీసుకుంటారు? ఆ బంగారం ఉంది కాబట్టి అందరూ రావణాసురుడి బొమ్మే తీసుకుంటారు, అవునా?
బంగారం.
ఇంకా భక్తి లేదు, బంగారం కావాలి, గుణం లేదు. కాబట్టి అలా ఉండకూడదు. ఇప్పుడు ప్రహ్లాదుడికి ఎన్ని కష్టాలు వచ్చినా, సీతాదేవికి ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళు రాముడిని మర్చిపోలేదు కదా, నారాయణని మర్చిపోలేదు. కాబట్టి లక్ష్యం ఉండాలి మనకు. ఆ లక్ష్యం భగవంతుడై ఉండాలి, ఆ లక్ష్యం మోక్షం అయి ఉండాలి, ఆ లక్ష్యం ఈ దేశం యొక్క గొప్పతనం ఇతరులకు తెలిసేలా జీవించాలి. ఎవరికి సత్యానాదెల్లా ఎవరండి? తెలుగుడా కదా, సుందర పిచాయ్ తమిళనాడు పక్కవాడా కదా. ఎలా తెలిసారు ప్రపంచానికి? వాళ్ళ లోపల విద్యుత్ ఉంది, వాళ్ళ దగ్గర విద్వత్తు ఉంది. ఇప్పుడు అన్నామలై కావచ్చు, తేజస్వి సూర్య కావచ్చు, వాక్ బలం ఉంది, వాళ్ళలో క్యారెక్టర్ ఉంది. కాబట్టి మనందరిలోనూ ఉంది, మనమేమో వాడటం. అన్ని రాళ్ళే చెక్కితే శిల్పం అవుతుంది, లేకపోతే శిల. కాబట్టి మనం ఎవరు చెక్కాలి మనని? మనమే.
మనమే చెప్పుకోవాలి. అందుకని if you learn a shloka you never get any శోక. శోకం అంటే తెలుసుగా, అదే ఏడవడం, క్రయింగ్ కదా. If you learn a shloka you never get any శోక, then life is కేక, అదర్వైజ్ యమ will cut your పీక. అర్థమైందా కాక? అందుకని లెర్న్ శ్లోక, శ్లోకం నేర్చేసుకోండి. అలాగే ఈ కార్డులో పైన మంత్రం ఉంది, చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఉన్నాయి, కరువు ఏం లేదు. తెలుగులో నాకు నచ్చింది ఒకటి కరువు, అర్థమైందా? నో కరువు నో కక్కుర్తి, అందరికి వస్తాయి. నో కరువు ఎందుకు వద్దు, బోల్డ్ తెచ్చా, దువ్వాలను దువ్వక్కర్లేదు, కన్ఫర్మ్ కదా. అది మా పిల్లలకి ఇవ్వకపోతే ఎవరికి ఇస్తాం? ముందు మా పిల్లలే. ఏం పేర్రా తల్లి? అమ్మ ఇస్తాను ఉన్నాయా తల్లి? ఇంటికి వెళ్ళి భోజనం చేయి, వద్దు ఇవాళ ఇంట్లో భోజనం చేయకూడదు, ఇక్కడే ఇదిగో గుళ్ళో భోజనం చేయి, ఇంటికి వెళ్ళాక భోజనం చేయి. తల్లి ఇస్తాను, ఇస్తాను, ఉన్నాయి నీకు ముందు. ఇదోటా మీరు మామూలు వాళ్ళు కాదు. ఎవరు ఫోటో తీసాయన? అది అర్థమైంది, మామూలు వాళ్ళు కాదు. ఆల్రెడీ నేను చెప్పాడు. ఇగో ఇందులో మంత్రం ఉంది, అందరు జప. అమ్మ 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 బంగారు తల్లి అమ్మ, నువ్వు బంగారు తల్లి, మా చెల్లి అది మీ బంగారు తల్లి. అమ్మ ఏ దానికి అలా అక్షరాలు వచ్చింది బంగారు చక్కగా చెప్పాడు. ఉన్నాయి ఉన్నాయి వృక్షాలు, నాకు టైం ఉంటుంది, గాలి ఆడితే సంచిలో ఉన్నాయి మా బోళ్ళు వద్దు, అందరూ ఒకసారి తీసుకోండి పిల్లలకి. అమ్మ ఏకాదశివా, ఈ పేపర్లో ఉన్నది ఖచ్చితంగా ప్రతి ఏకాదశికి చదువుకోండి. ఎవరికి రాలేదాలు తీసుకోండి. అమ్మా రాజ్యలక్ష్మి నన్ను ఇరికించడానికా? అది చెప్తారు బాబు. తల్లి కార్డు ఇచ్చానుగా, రోజు మంత్రం జపం చేయాలి, శ్లోకం నేర్చుకోండి. ఒళ్ళే పిల్లం అంతే. ఇగో ఇవ్వమ్మా, వీళ్ళకి ఇవ్వమ్మ ప్లీజ్, తీసుకోండి. రాజ్యలక్ష్మి దగ్గర అన్నీ ఉన్నాయి. లోపల నీళ్ళు తప్ప ఏమీ లేవు. నిన్న మధ్యాహ్నం నుంచి నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
వసే రెండు మూడు కార్డులు పట్టుపోతుంది అది. ఇదిగో రెండు కార్డులు వద్దు, ఒక కార్డు ఇచ్చామా? అలా అయితే ఓకే. ఇప్పుడు ఇంకో ఊరు వెళ్ళాలి. ఒక క్షణం ఉండండి సార్. అమ్మ ఆయనకి ఇవ్వమ్మా. అందరూ ఒకసారి రెండు చేతులు అయితే హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే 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 రామ హరే రామ రామ రామ.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ నాగేశ్వర స్వామికి, శ్రీ దూర్వాస మహామునికి, దూర్వాసపురం గ్రామ కి నమః పార్వతీపతే హర హర మహాదేవ.
ఓ శంకర.
జై శ్రీరామ్.
ఫోటో
ఆ తీసే ఎటు చూడాలి చెప్పండి, అది ఒకటి కదా. వీడు చూడు, వీడు సవ్యసాచిలాగా రెండు ఫోన్లు వీడియో ఎవరు దీంతోనా? ఎటు చూడాలి నేను?
రెండా?
ఆహా, డజన్ సెల్లు రెండు కళ్ళు. అదిగో అమ్మ అయిందమ్మా. అమ్మ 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 కాళ్ళు ముట్టకూడదు తల్లి. అమ్మ పేపర్ వచ్చిందా? కార్డు వచ్చిందా తల్లి? రోజు జపం చేయాలి. ఇదిగో అక్కడ ఉంది చూడు రాజలక్ష్మి, అక్కడ అక్కడ ఉంది.
ఇదిగోండి ఇక్కడ ఉన్నారు రాజలక్ష్మి గారు, తెలుస్తున్నారు.
నాన్న నాన్న అయిపోతుంది దొడ్డు. నాన్న అందరూ జపం చేయాలి మంత్రం. తల్లి ఏం పేరు?
గురుగారు పెళ్ళి అయిపోవాలని వరం ఇచ్చారు, అయిపోద్ది అన్నారు.
ఆయన చెప్పారంటే
ఎవరికండి ఊరా? లేకపోతే సెల్ఫీ ఇష్టం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం శర్మ గారికి thanks చెప్పాలి, ఎందుకంటే నన్ను రెండు మెట్లు పైకి ఎక్కించాడు. గాలి ఆడడం, నా గాలి కూడా ఆడలేదు. నా పెద్దోళ్ళు దండం పెట్టకండి, పెద్దోళ్ళు పెట్టదు, ఓన్లీ పిల్లలు. అమ్మ పిల్లలు పిల్లలు ఏం పేరు? జస్వంత్. మాకు జస్వంత్ గారు అన్నాడు. ఈ మా జస్వంత్ గారు ఏడి? నీ పేరేం పేరు? పైకి వెళ్తున్నావా? మీది మీ దేవురు మీ దేవురు I no no అయిపోయి no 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 shake hand అయిపోయి అయిపోయి ఇలా కొట్టాను ఇలాగా. ఆ, ఇదే నాకు తెలియదు తెలీదా? నాకు ఇదే వచ్చు. ఆ. నన్ను తిరుపతి నాన్న, తిరుపతి. అమ్మా వచ్చిందిగా పేపర్లో ఏకాదశి వార చదువుకోండి, మర్చిపోద్దు. ఈ ఇందులో పేర్లు ఉన్నాయి కదా, ప్రతి ఏకాదశికి ఇరవై ఆరు పేర్లు మర్చిపోకుండా చదువుకో. అందులో ఉందిగా నెంబర్, కార్డులో ఉంది, పేపర్లో ఉంది, తీసుకోండి, ఉన్నాయి. నాన్న, రైట్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై. అమ్మ దారి మీదే కొంచెం చెప్పండి.
ఇందులో పెట్టుకో.
వెళ్ళాక.